కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు ఆరు వాగ్దానాల గ్యారంటీలను ఇవ్వటం జరిగింది. ఆ ఆరు గ్యారంటీలను అమలు చేయటానికి చిత్తశుద్ధితో ఉన్నదనే విషయం స్పష్టం చేస్తూ ఉన్నాం. మొదటి గ్యారంటీని ఉచిత బస్సు ప్రయాణాన్ని మొదలుపెట్టడం ఆల్రెడీ జరిగింది. లక్షలాది మంది మహిళలు అనేది ఉచిత బస్సు ప్రయాణాన్ని అనేది దాన్ని లాభాన్ని పొందుతుంటూ మనం స్పష్టంగా చూస్తూ ఉన్నాం. అదేవిధంగా మిగతా గ్యారంటీలను కూడా అమలు చేయటానికి ప్రభుత్వం అనేది చిత్తశుద్ధితో ఉంది. దాని గురించి అనేది పూర్తి స్థాయిలో ప్రయత్నం అనేది చేయటం జరుగుతుంది. నిన్ననే ముఖ్యమంత్రి గారు ప్రకటించడం జరిగింది. ఈ ఇరవై ఏడు ఇరవై తొమ్మిదిలో తారీఖుల్లో రెండు గ్యారంటీలను అమలు అనేది, అంటే గ్యాస్కు సంబంధించిన గ్యారంటీ కూడా అమలు కావటం జరుగుతుందనే విషయం అనేది వారు స్పష్టంగా జరిగింది. ఇంకొక విషయం గురించి చెప్పటం జరిగింది వారు. సో రైతులకు సంబంధించినటువంటి ఏవైతే హామీ ఇవ్వటం జరిగిందో వచ్చే నెల పదిహేడవ తేదీ నుంచి అమలు చేస్తామనే మాట కూడా వారు చెప్పడం జరిగింది. ఈ హామీల విషయంలో, హామీలు చెల్లు చెల్లుబాటు అయ్యే విషయంలో, అవి మేము పూర్తి చేస్తామన్న విషయంలో ఎవరికి ఎటువంటి సందేహాలు ఉండాల్సినటువంటి అక్కరలేదు. కానీ ప్రభుత్వం అనేది వచ్చిన తర్వాత రాష్ట్రంలో ఉన్న ఆర్థిక వ్యవస్థను అనేది దృష్టిలో పెట్టుకునేసి వనరులను అనేది పూర్తిగా సమకూర్చుకొనేసి ముందడుగు వేయాలని ఒక ప్రయత్నం అనేది చిత్తశుద్ధితో కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. ఈనాడు అటు బీజేపీ కానీ ఇటు బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ పార్టీ మీద ఆరోపణలు చేస్తున్నారు. మీరు అమలు చేయలేరు అన్నమాట వారు మాట్లాడుతున్నారు. అంటే మీకు ఈ గ్యారంటీలు ప్ర అమలై ప్రజలకు లాభం కావాలనే ఉద్దేశం మీకు లేదా? ఒకవైపు మేము గ్యారంటీలు అమలు చేస్తామంటే మీరు చెయ్యరు, చేయలేరు, ఎట్లా చేస్తారో చూస్తాం అంటే దీని అర్థమైంది. అంటే మీరు ప్రజలకు లాభం కలగాలనే ఉద్దేశం మీకు లేదా? వితండవాదం ఎందుకు చేస్తున్నారు మీరు? మేము చేస్తామని చెప్తున్నాం కదా, మేము చేస్తామో లేదో మీరు చూడండి, కొద్దిగా సమయం ఇవ్వండి. మీరు ఖజానాను ఏ విధంగా లూటి లూటీ చేసేసి పోయారో మీకే తెలుసు కదా, లూటీ చేసిన వారు మీరే కదా. లూటీ చేసినటువంటి ఖజానా ఖాళీ ఉన్నది కాబట్టి వనరులను ఏ విధంగా సమకూర్చుకోవాలో ఆ సమకూర్చుకునే ప్రయత్నం చేస్తున్నాం. తప్పకుండా అందులో విజయవంతం అవుతాము. ప్రజలకు కూడా ఎటువంటి డౌట్ ఉండాల్సినటువంటి అక్కర లేదు. ఏదైతే చెప్పినాం అది తప్పకుండా చేసి తీరుతాం.